RGR 9 news కి స్వాగతం.
నమస్కారం అండి. ఈరోజు 24th మేన గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు వారి ఆదేశాల మేరకు గౌరవనీయులైన టౌన్ డిఎస్పీ గారు శివనారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బొబ్బాయిలమ్మ గుడి దగ్గర బెట్టింగ్ ఆడుతుంటే అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరు వ్యక్తులు మాకు చిక్కారు అక్కడ. ఒకరి పేరు బోయ రామాంజనేయులు, ఇంకొక అతని పేరు సయ్యద్ మహబూబ్ బాషా. వీళ్ళిద్దరూ క్రికెట్ బెట్టింగ్తో పాటు ఇల్లీగల్ కర్ణాటక లిక్కర్ కూడా అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర నుండి సుమారు 70 టెట్రా ప్యాకెట్లు, ఇంకా 1,00,300 రూపాయల వర్త్ ఆఫ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఈ విచారణలో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే వేరే వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము. మీకు ప్రజలకు విన్నపం ఏమనగా, మీకు కనుక ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మా వద్దకు చేరేస్తే కానీ లేదా డయల్ 100 చేస్తే కానీ వెంటనే మేము వాటిని అరికడతామని విన్నవించుకుంటున్నాము. ఇంతటితో.